नमस्कार वेलकम टू जनल कोसम जर्नलिज न्यूज

దాటడం కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి రోడ్ అక్కడ మొత్తం గుంతలమయంగా మారి టూ వీలర్ కూడా నైడుపుడ టూ వీలర్ కూడా గుంతి పాస్ ఆ పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి అంతేకాకుండా కూడా ఇది ఉద్రఫ రోడ్ కూడా అదే పరిస్థితి ఏర్పడుతూ ఉంది అలాగే ఈ భూభాధ రోడ్ కూడా చలిబాగ్ బిడ్జ్జిగండలి ఇక్కడ అంబేద్కర్ దాస్ కూడా రోడ్ ఏమాత్రం బాలేదు దీనికి సంబంధించిన అధికారులు కూడా ఛాన్స్ చెప్పడం కూడా ఎలాంటి స్పందన లేదు అలాగే నార నగ పంచాయతీ మున్సిపాలిటీ పక్షం లేదు అలాగే స్థానిక ప్రజా ప్రజలు కూడా ఈ విషయాలపైన దృష్టి సంచలేదు అలాగే ఆర్ఎండ్బి అధికారులు కూడా దీనిపైన కూడా ఎలాంటి స్పందన లేదు ఇన్ని ప్రమాదాలు రోజుకు దగ్గర దగ్గర రెండు మూడు బలపడుతున్నాయి ఇక్కడ ఇక్కడ రేవులు రెండు బలపడుతున్నాయి దీనిపైన ఓ ఎమ్మెల్యే స్పందన లేదు ఇక్కడ లోకల్ స్థానిక స్థానికంగా ఉన్న ప్రజా ప్రజల స్పందన లేదు అలాగే ఆర్ఎండ్బి అధికారులు స్పందన లేదు ఈ రోడ్ల అసలు ఇది ఈ గుంతల మహిమ రోడ్లు బహుశా ఇది ఈ వరంగల్ రూపాయ జిల్లాలో ఈ పరకాల కన్సెస్ తప్ప ఇలాంటి రోడ్లు ఇంకా మెయిన్ సెంటర్లో ఎక్కలేదు అలాగే చూసుకుంటే స్టాండ్ దగ్గర కూడా చాలా ప్రమాదమైన పసు కూడా ఏర్పడడం జరిగింది గతంలో కూడా రెండు రెండు టీవీ టూ వీలర్లు కూడా ఢీకొని పడ్డ సందర్భాలు మన పట్టణ కేంద్రం ఉన్నాయి దీనిపైన స్పందించబోడు చాలా సిగ్గు సిగ్గుచేటు ఎందుకంటే ఇది వర్షాలు కొట్ట ఉన్నాయి బర్షాలు కట్టిన ఆ గుంతల్లో నీరు పోయి అది రోడ్డు అది రోడ్డు లాగానే ఉంది కాబట్టి వారు రోడ్ అనుకొని ఆ ఫోర్ వీలర్స్ అలాగే టూ వీలర్స్ ఆ గుంతలలో ఆ టైర్లు దిగపడడం వల్ల కూడా ఎంతో మంది పడిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సందర్భాలే కాబట్టి దీన్ని ఏ స్పెషల్ కంపల్సరీని పట్టించుకోవాలి ఇంకోటి ఏంటంటే ఇది మేము ఇప్పుడే కాదు చెప్పేది గత రెండు నెలల ఉండేది కూడా ముత్తుకుంటా ముత్తుకుంటున్నాం దీనిపైన అనుబంధం లేదు ఈ రోడ్డు కాక ఇంట్లోనే ఉంటే చాలా ప్రమాదం ఏర్పడతాయి ఈ ప్రమాదాలకు కంపల్సరీ ఆర్ఎన్పీ అధికారులు ప్రజల బాధ్యత బాధ్యత వహించే వస్తుంది ఎందుకంటే అభివృద్ధి జరగ చెప్తున్నారు కానీ అభివృద్ధి ఎక్కువ జరుగుతుందో కూడా చూపారు ఎందుకంటే రెండు మన రెండు కళ్ళతో చూస్తే ఈ పట్టణంలోని నడి రోడ్డు ఎట్లా ఉందో ఈ గుమ రోడ్డు మనకు అభివృద్ధి రూపాయి కనిపిస్తుందా లేకపోతే సమేశ రూపంలో కనిపిస్తా కూడా ఒకసారి మీరు ఒకసారి ఆదించుకోవాలి దీన్ని ఇట్లా ఇల్లు పెడితే మాత్రం ఆ భవిష్యత్తులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా దీక్ష చెప్పడం జరుగుతుంది అలాగే దండలు కూడా ర్యాలీ కార్య ర్యాలీ కార్యక్రమం కూడా చెప్పగలుగుదామని హెచ్చరిస్తున్నాం నా పేరు మంద శ్రీకాంత్ నేను సిపిఎం పార్టీ పరకర మండల నాయకుని అలాగే పట్టణ నాయకులు బొచ్చు కళ్యాణ్ పడుకోన ప్రశాంత్ మొజ్జ హేమంత్ అలాగే తదితరులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది